హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Uniforms కుట్టేటప్పుడు పిల్లలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము ఫ్రీగా వాళ్ళు చున్నీ వేసుకోవాలి కదా. ఇట్లా పంజాబ్ డ్రెస్ వేసుకుంటప్పుడు ఖచ్చితంగా బ్లేజర్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా చున్నీ అయితే వేసుకోవాల్సి వస్తుంది కదా. చున్నీ వేసుకోవాల్సి వచ్చినప్పుడు ఇట్లనైతే నేనైతే ఇది పెట్టిన పట్టి ఇందులోనే డ్రెస్సులనే కలిసిపోయేటట్టు దీంట్లో నుంచి చున్నీ అనేది వేసుకుంటే పర్ఫెక్ట్గా పిల్లలకి ఎటువంటి, ఇప్పుడు మనం పిన్స్ పెట్టాలి, కొన్నిసార్లు పిన్ను ఊడిపోతుంది, అదంతా రిస్క్ లేకుండా ఇలా చున్నీ అనేది ఈజీగా ఇట్లా పెట్టేసుకుంటే పిల్లలకి ఈజీగా ఉంటుందండి. ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందని మీకు షేర్ చేద్దామని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను కాలర్ పెట్టినా మీకు ఒకసారి చూపిద్దాము అని చెప్పేసి ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూడండి. ఇక్కడ కాలర్ దగ్గర ఒక రెండు కుట్లు అయితే విప్పుతున్నా. ఒక రెండు కుట్లు విప్పి దీంట్లోనైతే ఇది పట్టి అనేది పెట్టుకోవాలంటే మీకు నేను ముందే పెట్టేదాన్ని మీకు చూపిద్దామని చెప్పేసి క్లియర్గా ఇలానైతే వేస్తున్నాను. ఇక్కడ కాలర్ దగ్గర ఖచ్చితంగా ఇలానైతే ఈ డోరీ అనేది నాడలాగా కుట్టుకొని ఇలా పెట్టుకుంటే విప్పిన చిన్నగా కుట్టు ఒక రెండు కుట్లు విప్పితే ఇలా మనకి నాడ అనేది ఈజీగా పట్టడం కోసం అంతే.
ఇక్కడ కుట్టిప్పినావమ్మా.
ఇక్కడ ముందే వేసేస్తే బెటరు, మీకు చూపిద్దాము ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎట్లా అనేది ఈజీగా అయిపోవడం కోసం. ముందు మనం కాలర్ వేసేటప్పుడే మనం ఈజీగా అప్పుడైతే ఇంకా కుట్టి విప్పడం విప్పకుండా కూడా వేయచ్చు. ఇలా జస్ట్ కొంచెం ఇట్లా స్ట్రేట్గా కాకుండా జస్ట్ కొంచెం ఇట్లా పైకి ఉండేటట్టు పెట్టి ఇటు ఒక స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. ఇలా పెట్టిన తర్వాత హ్యాండ్ వేసేయాలి. ఇలా హ్యాండ్స్ దగ్గర ఈ పట్టి ఇంత స్ట్రేట్గా ఇంత నీట్గా రెండు ఈక్వల్గా రావాలి అని అంటే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేసినాను. ఆ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. ఇలా హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలండి. హ్యాండ్ జాయిన్ చేసుకుంటాక ఇప్పుడు చున్నీ ఎట్లా వేసుకోవాలో మీకు చూపించిన కదా. ఈ పట్టి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. పిల్లలకి ఎటువంటి టెన్షన్ లేకుండా వాళ్ళు ఇది ఊడు ఊడిపోతుంది నేను పిన్ను పెడితే ఇటు మళ్ళీ బటన్ కుట్టడము అది ఎంత రిస్క్ లేకుండా ఒకటే స్టిచ్తోనైతే అయిపోతుంది. ఈ టిప్పు మీకు యూజ్ అవుతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.